తను తినకపోతే తర్వాత లోపల ఉన్న బేబీకి కూడా ప్రాబ్లమ్ అవుతుంది కాబట్టి
ఉమ్.
ఇగో మెహందీ పెట్టినా కదా
ఆయన అంత మాట అనేసిండు సడన్గా, నా బేబీ కాదు అది ఎవరిదో అనుకొని. ఇంకా నేను ఆ మాటకి ఎట్లా తీసుకోవాలా?
నేను తీసుకెళ్తాలే కానీ మీరు
నువ్వు నాకు తీసుకొని వెళ్ళకు Nani.
ఏం అవసరం లేదు Nani, పిచ్చా ఏమన్నా ఆ పిల్లకి ఎందుకు?
ఎందుకు ఆ ప్లాన్ వేసుకొని తీపిచ్చేద్దాం అనుకుని అనుకుంటున్నావా ఏంది?
వెళ్ళిపో వెళ్ళిపోతుంది.
ఫోన్లు.
ఏ ఆగు Vamshi, ఏ పిచ్చి లేచిందా ఏంది?
నేను కూడా
ఏ నువ్వు అసలు ఎందుకు తీసుకెళ్తున్నావు? మా మా మధ్యలో ఎందుకు వస్తున్నావు నువ్వు?
తీపిద్దామని
ఇదో
దా వెళ్తాను.
ప్లాన్ చేసినావా ఏంది?
ఇదే వద్దు Vamshi, మంచి చెప్తున్నా, వద్దన్నప్పుడు వద్దు. Vamshi గమ్మున Vamshi, మంచిగా చెప్తున్నా, ఆపేయి.
ఏ లేవే.
ఏ ఆపండి మీరు.
లేదు ఏం లేదు, మూడు రోజుల నుంచి ఆ పిల్ల ఫుడ్ తినలేదు
అరే నేను ఎన్నిసార్లు చెప్తా వినవా నువ్వు?
సో హాయ్ గాయ్స్, అంటే ఏం చెప్పాలో తెలుస్తలే. లాస్ట్ వీడియో చూసిర్రు కదా ఇందువల్లది, వాళ్ళు వాళ్ళు వీడియో కొట్టుకోక అంటే వీడియో మీన్స్ అప్డేట్ ఏం రాకపోవడం మీకు. ఆ పిల్ల తినకుండా చేయకుండా అట్లనే పడిపోయింది. అంటే మంత్ స్టార్టింగ్ వన్ మంత్ అయిపోయింది, సెకండ్ మంత్ అట్లా స్టార్ట్ అవుతుంది, హాస్పిటల్కి వెళ్ళాలి. సో తను కొంచెం కూడా తినకపోతే తన హెల్త్ ఏమవుతుంది అని చెప్పేసి ఇద్దరికి రెస్పాన్స్ లేదు. ఆ Nani అన్నకైతే మొత్తం ఇర్రెస్పాన్స్, అసలు ఏం చూసుకోవాలో ఏం చేసుకోవాలో కూడా తెలియదు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే తను తినకపోతే తర్వాత లోపల ఉన్న బేబీకి కూడా ప్రాబ్లమ్ అవుతుంది కాబట్టి
ఉమ్.
మేము చాలా ట్రై చేస్తున్నాం దాన్ని మూడ్ సెట్ చేయాలని చెప్పి. ఈరోజు దాన్ని మూడ్ సెట్ చేయాలి అని చెప్పేసి మేము కూడా బయటకు తీసుకొని పోయినాము. మేమందరం మెహందీ వేసుకుంటున్నాం అని చెప్పేసి మెహందీ కూడా వేసుకో వేసినాము. అయినా కూడా వద్దు వద్దు అనుకుంటే అట్లనే ఉంది. సో ఇప్పుడు హాస్పిటల్కి తీసుకొని పోయే టైం ఆల్రెడీ అయిపోయింది.
ఉమ్.
వీళ్ళిద్దరిలో పడి ఆమె ఏడుస్తుంది చేస్తుంది మొత్తం. ఈ నానన్న అయితే అసలు ఏం బాబ్బా ఏం చెప్పాలో కూడా అర్థం అవుతలేదు.
వాడు తాగడం తప్ప వేరే పనే లేదు, ఊరికే తాగడం తిరగడం.
ఏదో మనుషులు పెట్టుకుని అట్లా బిహేవ్ చేసిన ఎండ్ ఆఫ్ the day ఆమె తప్పు లేదు అని చెప్పి మా ఆమె నమ్ముతాము. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక లెక్క, తర్వాత ఒక లెక్క. Nani అన్న ఎందుకు మారిపోయిండో మాకు తెలియదు, అదేదో చెప్పండి. ఈవెన్ మీకు కెమెరా ముందర చెప్పడానికి ఆయన ఇబ్బంది పడ్డా కూడా మేమందరం అందరం ఫ్రెండ్లీగా ఉంటాం. నేను ఒక చెల్లి, నేను ఫ్రెండ్. సో జున్నక్క మౌనికక్క వాళ్ళతో కూడా ఏం చెప్పట్లేదు ఎంత అడిగినా కూడా. నాకేమనిపిస్తుంది అంటే ఇది నార్మల్గా ఫస్ట్ ఒక లెక్క, ఇప్పుడు తనకి ఇష్టం లేదేమో, ఫైనాన్షియల్గా ఏమైనా ఇబ్బంది పడుతుండేమో, అందుకొరకు ఇట్లా చేస్తున్నాడు అని చెప్పి.
ఉమ్.
సో ఆడపిల్ల మీద కూడా ఒట్టిగా అట్లా మచ్చ వేయొద్దు.
హ్మ్.
తన ఫ్యామిలీ వాళ్ళు వీడికి అంటే అన్న ఆ పిల్ల ఫ్యామిలీ దగ్గరికి పోయిందన్నప్పుడు ఆయన ఎంత సఫర్ అయ్యిండు, వాళ్ళందరినీ కాదు అనుకొని వచ్చినప్పుడు ఈయన సడన్గా ఇట్లా బిహేవ్ చేస్తే ఆమె ఏమనుకుంటుంది, అరే ఈయన కోసం అని చెప్పేసి నేను మా ఫ్యామిలీ వాళ్ళని వదిలేసుకున్నా.
ఆ!
వాళ్ళ మామయ్య కేసు పెడతాను కూడా ఆ పిల్ల పెట్టనీయలేదు తెలుసా, అంత ఫైట్ చేసింది.
హ్మ్.
ఇప్పుడు అట్లా చేస్తే అంత గలీజ్గా అనిపిస్తుంది నాకు కూడా. సో బయటకు వెళ్ళేసి వచ్చినాం, అయినా మూడు సెట్ చేయాలి, మూడు సెట్ కాలేదు అని చెప్పేసి ఏడుచుకుంటా ఉంది. అండ్ వంశన్న ఒకవేళ అడిగి హాస్పిటల్కి పో అంటే ఫ్రెండ్ కదా, అడిగి పోదాము అని అంటే ఓకే అని చెప్పేసి వస్తుందో రాదో చూద్దాం.
హ్మ్. హాస్పిటల్‌కి వెళ్దామని వచ్చిన.
సో పద పోదామన్న, ఎట్లనో ఒక లెక్క ఒప్ప చెప్పన్నా.
దా పోంపా అడుగుదాము.
ఇందు లేవ్వు,
ఏమని చెప్పే సడన్గా వచ్చినావు?
నువ్వు మా ముందట యాక్టింగ్ చేయకు, నవ్వుకుంటా చేసుకుంటా ఎంత ఏడుస్తున్నావో తెలుసు కానీ.
లే బయటికి వెళ్దాం పా.
లే తిను, కొంచెం తిని ఆ ఫ్రూట్స్ అవి తీసుకొని హాస్పిటల్కి వదన్నాడు.
నేనేం తినను, నాకు ఆకలి అయితలేదు.
నీ గురించి ఆలోచించకు,
నేను రేపు
నీ గురించి కాదు, లోపల బేబీ నీ హెల్త్ గురించి ఆలోచించు.
లోపటోళ్ళు ఉన్న గురించి ఆలోచించు.
నిజంగా నాతో నా ఆకలి ఆకలి అయితలేదు నాకు.
నీకు ఆకలి అవుతలే అంటే మరి నీ బేబీ గ్రోత్,
హ్మ్.
అదొకటే తక్కువనే బాబు,
ఈ టైంలో ఫుడ్ ఎక్కువ ఉండదు, అలా అంటే నువ్వు తినకుండా ఉంటున్నావు మళ్ళీ.
నువ్వు వీకు, తర్వాత లోపల ఉన్న వాళ్ళు కూడా వీకా?
హ్మ్.
అదొకటే తక్కువ నా ముఖానికి, మా బేబీ ఇవి అవి అనుకో.
ఆయన అట్లా అంటాడు బేబీ నాది కాదు అని చెప్పేసి, నువ్వు ఇప్పుడు బేబీ అదొకటే తక్కువ.
హ్మ్. వాడేమో ఇరవై నాలుగు గంటలు తాగుతూ కూర్చుంటాడు, నువ్వేమో తినకుండా ఇక్కడ కూర్చుంటావు.
ఏం చేయాలిరా మరి ఆడికి ఇప్పుడు నేను ఎంత బతిమాడాలా, కాలు పట్టుకున్నా ఇంకేం చేయాలా?
హ్మ్.
ఆయన అంత మాట అనేసిండు సడన్గా, నా బేబీ కాదు అది ఎవరిదో అనుకొని.
ఇగో మెహందీ పెట్టినా కదా,
ఇంకా నేను ఆ మాటకి ఎట్లా తీసుకోవాలా
పడుకున్నంత మాత్రం అయిపోతుందా?
ఇగో అవుతూ ఉంటాయి, ఆయననే రియలైజ్ అయ్యి వచ్చేస్తాడు.
హ్మ్.
ఆయన హెల్త్ కాదు ఫస్ట్ లోపట ఉన్న
వాడేగా ఫస్ట్ మంచి హ్యాపీ ఫీల్ అయింది, తను నేను నాన్న అవుతున్నాను మంచి హ్యాపీ ఫీల్.
మరి? ఇప్పుడు ఎందుకైతే అంటే ప్రెగ్నెన్సీ తీపించుకోవాలా ఇదంత ప్లాను?
మాకు అదే అనిపించింది.
మరి పర్సనల్గా మాట్లాడితే అయిపోతుంది కదా, వీడియోలు ఇవన్నీ ఎందుకు పంచాయతీలో?
హ్మ్.
ఇజ్జత్ పోయేది
సరే ఉండండి,
సర్లే
ఎవరు
హాస్పిటల్ లాస్ట్ టైం తీసుకున్న రిపోర్ట్ చేయడం.
దాఫా దాఫా ఆ రిపోర్ట్స్ తీసుకొని హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్దాం. లేకపోతే ఫోన్లో ఫొటోస్ ఉన్నాయి డాక్యుమెంట్స్.
ఉన్నాయి.
సరే మరి వెళ్దాం బా, హాస్పిటల్కి వెళ్దాం దా.
పోదాం కానీ ఆడికి ఒక మాట చెప్పురా, మళ్ళా తిడతాడు రా,
ఏం కాదు వచ్చినా చూసుకుందాం. వాడు మళ్ళీ ఇప్పుడు చెప్పడం అంత అవసరం లేదు వాడికి. ఇప్పుడు హెల్త్ విషయం అవసరమా చెప్పు.
మళ్ళా తిడతాడు రా నాకే. బయటకు పోయినా సరే ఒకసారి అయితే వాడికి చెప్పు.
ఏమంటాడు? మనం తిండికి పోతాం తిరగడానికి పోతున్నామా? నీ హెల్త్ కోసం
ఇందాక బయటికి పోయినప్పుడు కూడా అదే అన్నాడు అన్న.
చెప్పి పోవడానికి తెలియదా అనుకోనా.
హాస్పిటల్ కదా మనం పోయేది, ఏమి ఎంజాయ్ చేయడానికి పోవట్లే కదా.
ఒక మాట అయితే చెప్పురా, మళ్ళా నాకు ఇది చేస్తే నేను ఏడికి పోవాలా చెప్పు. ఒక మాట అయితే చెప్పురా, నేను ఎట్లా మాట్లా ఏమో నాకు తెలియదు.
ఏడిపోయినాడు అసలు?
నేను కిందికే రావట్లేదు, ఆడు పైన ఏదో అలా ఇంకో సంసారం పెట్టినట్టు పెద్ద ఫీల్ అయిపోతుండు.
ఫోన్ చేశాను ఇక్కడికి రమ్మని,
చేస్తున్నా.
చెయ్యవే ఫోను.
హలో అన్న,
కిందకి రమ్మని.
ఇగో మేము ఈడ రూమ్లో ఉన్నాం, నీ రూమ్లో రా జల్దీ కిందకి. అవును
ఏందో ఈ పంచాయతీలు బాబు, రోజుకొకటి.
చెప్పు చెల్లి,
చెప్పందా
హాస్పిటల్కి తీసుకుపోతున్నాము అంటే
ఎందుకు ఏమైంది?
ఏమో నా పిల్లకి హెల్త్ బాగాలేదు, ఎప్పుడో పోవాలి.
ఏమైందంటావేంది మళ్ళా?
నేను నీతో
అన్న
పిచ్చిలేసిందా?
మాట్లాడడం లేదు చెప్పు.
సెకండ్ మంత్ ఆల్రెడీ రన్నింగ్ అవుతుంది. అంటే మంత్లీ మంత్లీ చెకప్ ఉంటాయి. ఆమె వీక్ అని ఫస్ట్ చెప్పింది ఆమె. సో ఈ మంత్ ఆల్రెడీ డేట్ అయిపోయింది.
ఓకే
అంటే నీకు రెస్పాన్స్ లేకున్నా మాకంటూ ఉంటుంది కదా, నేను ఫ్రెండ్ అవుతా దానికి.
టీమ్మేట్ ఫ్రెండ్
సరే, ఏం అవసరం లేదు, నేను నేను తీసుకెళ్తాలే కానీ మీరు
నువ్వు నాకు తీసుకొని వెళ్ళకు నాని.
ఏం అవసరం లేదు నాకు పిచ్చా ఏమన్నా? ఆ పిల్లకి హెల్త్
ఎందుకు ఆ ప్లాన్ వేసుకొని తీపిచ్చేద్దాం అనుకుని అనుకుంటున్నావా ఏంది?
నువ్వు అసలు ఫుడ్ పెడుతున్నావు పిల్లకి?
పెడతలేను,
ఎందుకు
మరి
నేను తీసుకొచ్చి
పెడతలేవు?
అట్లాంటిది హాస్పిటల్కి నువ్వెందుకు?
పెడుతున్నా, తినిపియాలేంది?
మరి తినిపియాలి, కేర్ లేదా?
ఏంది
తినిపియాలి, కేర్ లేదా అంటున్నా.
కేర్ లేదు నాకు. ప్రజెంట్ ఆ పిల్ల గొడవలు అవుతున్నాయి, ఎడ తినిపిస్తాను?
అవును
గొడవలు అయితే నీకు నీకు నీ కోసం కదా, మీ ఇద్దరి కోసం కదా, లోపల పిల్ల కోసం ఆలోచించు, బేబీ కోసం ఆలోచించు.
బేబీ కోసమైనా నువ్వు నాతో మాట్లాడొచ్చు కదా, మంచిగా ఉండొచ్చు కదా. అసలు నేనేం తప్పు చేసినా అని నీకు?
తప్పు చేసినావో లేదో నేను కరెక్ట్ టైం వచ్చినప్పుడు చెప్తాలే కానీ సరే ఏం పక్కన పెట్టు.
ఆయన చెప్పాడులే కానీ ఆ తప్పు గురించి ఎందుకు
కానీ అసలు మీరెందుకు ఇంత సడన్గా ఇంత కోపంగా ఎందుకు మాట్లాడుతారు నాతో?
కోపంతో నేను మాట్లాడట్లే.
నువ్వు కోపం, మేము కూల్గా మాట్లాడుతున్నావు, ఆ పిల్ల కోసం హాస్పిటల్కి వెళ్దామని మాట్లాడుతున్నావు, నువ్వే కోపం మాడుతున్నావు.
ఫుడ్ పెట్టండి చేయండి అట్లెట్లా మంచి మాట.
ఫుడ్
తీసుకొచ్చి పెడుతున్నా పెట్టకపోతే అనుకోవచ్చు.
అరే తీసుకొచ్చి పెట్టడం కాదు, తినిపియాలి వచ్చి, అర్థమైందా? దగ్గరుండి తినుమమ్మ, ఇది మమ్మ, అది మమ్మ అనుకొని మాట్లాడాలి.
ఇంకా
నువ్వు చేయి, నువ్వు అన్న మాట చిన్నది కాదు కదా.
నువ్వు అదే ఇంకా నువ్వు చూపిస్తలేవు, ఇంకా నీతో నేను ఎట్లా హాస్పిటల్కి వస్తారా?
నేను నేను తీసుకెళ్తాను, నాకు నర్సింగ్
నువ్వు
సర్లే
పంపి తీసుకెళ్తా.
తీసుకో
ఏమవుతుంది, డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళిపో, వెళ్ళిపోతుంది.
ఫోన్లు
ఏ ఆగు వంశీ, ఏ పిచ్చి లేచిందా ఏంది? నువ్వు అసలు ఎందుకు తీసుకెళ్తున్నావు? మా మా మధ్యలో ఎందుకు వస్తున్నావు నువ్వు?
ఎందుకు రావద్దన్నా
నేను ఎవరికైనా వస్తానని, ఇందు అనే కాదు, నైనికైనా రేపు పొద్దున్న నైనికైనా వస్తా, ఎవరికైనా వస్తా, టీమ్మేట్ అన్నాక.
మాట్లాడవేంది?
వస్తాడు వాడు, తీసుకొని పోతాడు
మాట్లాడమంది
ఏ వాడితో చెప్పాను పా, ఏం కదా.
వాడే, అర్థమైందా? నువ్వు నాతో ఎక్కువ మాట్లాడకు.
ఎక్కడికి వెళ్ళేది లేదు, మంచిగా ఉండదు. ఆల్రెడీ మీరు బయటికి వెళ్ళారు, ఇందాక అమ్మాయిలందరూ ఆడికి వెళ్ళారు మీరు.
బయటకా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళామా?
సర్లే పంపా.
ఎందుకు వెళ్ళారు?
టెంపుల్కి దాంట్లోకి కదా పోయింది.
ఎవరు చెప్పి వెళ్ళారు? ఎవరు చెప్పి వెళ్ళారు అసలు చెప్పు?
ఎవరికి నీకు చెప్పి వెళ్ళాలా మేము?
మళ్ళా
నీకు చెప్పి వెళ్ళాలని ఏమైనా రూల్ ఉందా ఇక్కడ?
మళ్ళా ఉండాలి, మళ్ళా ఎందుకు లేదు?
అదే మాట పోయి జున్నకని అడుగు మరి.
సర్లే ఎందుకు మాట్లాడడం లేట్ అవుద్ది, నేను చీకటి పడితే లేట్ అవుద్ది, వెళ్ళిపోందా.
అడగతా అడగతా నాకేమి అడగతా.
ఏ నడుగు పోదాం.
అసలు ఎందుకు వెళ్తావు ఆ పిల్ల బయటికి? ఎందుకు వెళ్తావు ఆ పిల్ల? ఎందుకు వెళ్తున్నావు బయటికి నువ్వా?
లేవు
నా ఇష్టం రా, ఏడికి పోవద్దని ఎందుకు నువ్వు
సర్లేదా,
పోవద్దు. ఎందుకు పోతావు?
అంటావు?
ఎందుకు పోతావు?
ఎందుకంటావు నువ్వు? నీకు అడిగేమని పోవాలా నేను?
అవును పోవాలి.
నేను అట్లా అడగను నేను. ఆయిందా?
ఏ నైనికి అమ్మున్నాని వంశీకి అమ్ముడు మంచిగా చెప్తున్నా.
గమ్ము, నువ్వే
టైం లేట్ అవుతుంది,
అరే నీకు ఎట్లా తీసుకుని వెళ్ళడానికి చేత కాదు,
గమ్మునుండు.
నేను తీసుకెళ్తా, నేను తీసుకెళ్తా, అవసరం లేదు.
వాళ్ళకి ఎందుకు
నువ్వు లే.
హాస్పిటల్ క్లోజ్ అవుతుంది, దా
తీపిద్దామని
దో
వెళ్ళిపోదాం.
తీపిద్దామని ప్లాన్ చేసినావా ఏంది?
ఇదే వద్దు వంశీ, మంచి చెప్తున్నా, వద్దన్నప్పుడు వద్దు.
నువ్వెవరన్నా?
నీకు అర్థం కావట్లే ఆ పిల్ల రోజంతా ఎట్లా బాధపడుతుందో.
నేను తీసుకెళ్తా, నేను తీసుకెళ్తా, నాకు ఉంది.
నువ్వు తీసుకెళ్ళట్లేగా, ఇంకెప్పుడు తీసుకెళ్తావు మరి?
అరే వాడు ఒకటి ఫిక్స్ అయిపోయిండ్రా, తీసుకొని పోయి ప్రెగ్నెన్సీ తీపిచ్చేద్దామని.
మాకు అదే ఆశ, మాకు ఇంకేం ఆశ లేదు, మాకు ఉండదు మనసులో పెట్టుకోవాలని చెప్పని
మరి నువ్వే
మరి అలాంటప్పుడు
ప్రతి ఒక్కరు బాకండి.
అన్నావు కదా మొన్న నా బేబీ అది కాదనుకొని.
తీపే వెళ్ళొచ్చు, తీసుకొని వెళ్ళొచ్చు కదా. ఇంట్లో ఇంకేం లేట్ చేస్తావు?
నేను తీసుకెళ్తా, నేను తీసుకెళ్తాలే సరేనా?
ఏ ఏమొద్దులేదు, వెళ్దాం.
అరే తీసుకెళ్తా Vamshi, మంచిగా చెప్తున్నా, గమ్ము ఉండు.
నువ్వు అన్న మీద కరవద్దు.
ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు చెప్పు,
ఎందుకురా ఊరికే సీరియస్ అవుతావు?
ఎందుకు అరుస్తావు?
ఏంటేమను?
ఏం చేస్తావు నువ్వు? ఆ పిల్లకి ఏమన్నా అయితే రేపు పొద్దున్నే చిన్నపిల్ల,
ఏ నేను ఉన్నా కదా, లేకపోతే అనుకోవచ్చు. ఇప్పుడు ఏమైంది?
అసలు నువ్వేం చేయట్లేదు. ఆ పిల్లకి ఫుడ్ పెట్టు, ఏం పెట్టు, ఆ పిల్లని హాస్పిటల్లో తీసుకో, ఏం చేయవు?
అరే తీసుకొచ్చి పెడుతున్నా ఆ పిల్లకి, తిన్నాక ఏమో అని చెప్పు.
తిన్నోనికి ఏముందా? ఏరే నువ్వు మాట్లాడకురా భయ్, ఆడు తీసుకోపోతా అంటుండు కదా, మేము
అరే
సర్లేదా నైన్
ఇద్దరమే
ఎక్కడ సంబంధం? ఇదో మంచోడు
పోదా నేను
పోతలేం కదా.
చెప్తున్నా మమ్మ, నాకు నాకు బీపీ వచ్చింది చెప్తున్నా, మంచోడదు.
నువ్వు అట్లా పిలవకురా నాయన, అట్లా
ఓకే ఇందు ఇందు గారు ఓకేనా, నేను తీసుకెళ్తా ఓకేనా? వంశీ గమ్మున వంశీ మంచోడు చెప్తున్నా, ఆపేయి.
ఏ లేవే
ఏ ఆపండి మీరు, నాకు వద్దు.
అన్న, ఏది అనకు.
హాస్పిటల్కి వెళ్తాను. నేనేమి ఇక్కడ తిప్పని పోవట్లేదు, తిరగని పోవట్లేదు.
సరే చెల్లి గారు, చెల్లి గారు మీరైతే వెళ్ళబాకండి, వద్దు గమ్ముండు.
నువ్వు తీసుకోవాలి, ఇక్కడ
ఏ రా
ఏ
బయట క్లైమాక్స్ ఏం తప్పిపోతుంది. చేయి
Nani, నువ్వు ఇగో మొన్న కూడా అందరితో
ఇదో
అరే ఏంద్రా నీ ప్రాబ్లం ఏంద్రా?
కొట్లాడుతున్నావు,
ప్రతిసారి మధ్యలోకి వస్తావు నువ్వు, ఇంకా వాడికంటున్నావు.
అందరి మీద పోతావు ఎందుకు నువ్వు ప్రతిసారి? మొన్న వీడియోలో కూడా చూసినా చిల్లన మీద పోతావు, అందరి మీద పోతావు.
నేను అంతే.
ఆయన అంతే తాగుతాడుగా.
సరే ఇప్పుడు ఏం సరే నేను నా
ఏ లేవు,
ఏ దాలే పోందా
ఏ ఎక్కడికి వెళ్ళలేదు, డోర్ వేస్తా, ఏ డోర్ వేస్తున్నా, సమస్య లేదు.
డోర్లోకి వెళ్ళండి ఫస్ట్.
డోర్ ఎందుకు వేస్తావు?
నువ్వు నువ్వు బయటికి వాడిని వస్తావు పో.
అరే నీ ప్రాబ్లం ఏంద్రా అసలు?
నువ్వు నడువు,
నువ్వు బయటికి వెళ్ళి చూడు, నువ్వు బయటికి వెళ్ళి చూడు, నువ్వు బయటికి వెళ్ళి చూడు, నేను
ఏ ఏం చేస్తారు పో.
ఏం చేస్తావురా?
చూపిస్తాను నేను. నువ్వు బయటికి వెళ్ళి చూడు, అడుగు పెట్టు బయటికి.
ఇదేం బ్లాక్ మెయిల్ రా, నాకు అర్థం కావట్లేదు.
బ్లాక్మెయిల్ ఎవరు చేస్తున్నారు?
మరి ఏంది పోతే ఏంది?
నువ్వే నువ్వే
నువ్వే బ్లాక్మెయిల్ చేస్తున్నావు మరి.
నేను చూసుకుంటా, నేను తీసుకెళ్తాను హాస్పిటల్కి, తప్పేమో
అవును మరి తీసుకోబో, నువ్వే తీసుకో
నడు పోదాం
నేను
మరి.
మరి. మరి ముగ్గురం కలిసి నలుగురం కలిసి పోదాం దా.
తప్ప ఉందా నువ్వు కూడా రా.
అట్ట వద్దు, మీరు వద్దు, నేను నా ఎవరుగా నేను తీసుకెళ్తా, వదిలేసింది.
అరే నువ్వేం ప్లాన్ చేస్తావురా?
నీ లవరా?
సారీ ఓకే. నేను అంటే ఇన్ని రోజులు ఇన్ని ఇన్ని రోజులు అంటే ఇన్ని రోజులు కలిసి ఉన్నా కాబట్టి ఇప్పుడు ఆ పిల్లకి ఏమైనా కూడా నా మీద వస్తుంది కాబట్టి అందుకే హాస్పిటల్ తీసుకెళ్తా అంటున్నాను, అంతే, ఇంకేం లేదు,
లవర్ రాదంటావు, వేరేటోళ్ళు అంటావు. ఏం నీ మీదనే వస్తుందని నా బాబాయం కాబట్టి మేము తీసుకుపోతామని
ఏమొద్దులే నేను తీసుకుపోతాను.
ఏం
నీ మీదనే వస్తుంది
చెప్తున్నాం.
అవసరం లేదు, వద్దు వద్దులే, ఏం కాదు, నేను డోర్
కాబట్టి ఆ పిల్లకి ఏ దా
డైరెక్ట్ గా చెప్పవచ్చు కదరా ప్రెగ్నెన్సీ తీపిచ్చేద్దామని.
వేస్తున్నా, ఏం కాదు,
దా పోందా
నువ్వు
డైరెక్ట్ గా చెప్పవచ్చు కదా.
ఏం లేదు వంశీ, పక్కా వంశీ
నువ్వు లేవ్వవా నిమిషాలు?
నువ్వు
ఏదో ఏ
లేవ్వవా కాదు, వాడు బ్లాక్ మెయిల్ చేస్తుండు కదా అట్లా.
ఏ దా పో, నువ్వు నేను లే పోందా లే.
ఉన్నాను పద, ఏం కాదు,
ఆ డాక్యుమెంట్
ఓవర్ చేయబాకండి, ఏ ఆపు,
నువ్వు ఓవర్.
తీసుకో, ఆ ఫైల్స్ ఎక్కడ ఉన్నాయి తీసుకో.
ఏ ఏ ఆపండి వంశీ, ఏం పిచ్చిలేసింది ఏంది చూస్తున్నా ఏమైంది ఏమైంది చెప్పు.
ఏందని పిచ్చిలేసింది? నీకు పిచ్చిలేసిందా? ఆ పిల్లకి ఏదైనా అయితే
అయితే తీసుకుంటా కదా, ఇప్పుడు ఏమైంది వదిలేసేయండి చెప్పండి.
అరే నీకు అరిసే రైట్ ఎవరి మీద లేదు, అర్థమైందా? ఎవరు అరిస్తే ఎవరు ఊరుకుంటారు? ఎవరు ఊరుకుంటారు చెప్పు.
ఏం అవసరం లేదు, వదిలేసాను అయింది.
దాలే వెళ్దాం దా.
అవును, నిన్నే వదిలేస్తున్నావు, ఆ పిల్లని తీసుకుపోతామని చెప్తున్నావు.
ఏ వద్దు గమ్మున వంశీ, ఎందుకు వంశీ, నీకు నాకు మంచి బాండింగ్ దాన్ని పోగొట్టుకోమా చెప్తున్నా.
మరి
సేమ్ అన్న మాట కూడా
నాని
వాడు వస్తే
అదే చెప్తుండు,
నీ నేను
ఏమైతుంది?
అన్న కూడా అదే చెప్తుండు.
చెప్తున్నా, నీ మీద బాండింగ్ రెస్పెక్ట్ ఉంది కాబట్టి తీసుకుపోతాను నేను.
నేను తీసుకెళ్తా వంశీ, నాకు ఉంది, నేను చేసుకోగలుగుతా, అర్థం చేసుకో.
నీకేం లేదు.
నీకు కేర్ లేదు ఏం లేదు. మూడు రోజుల నుంచి ఆ పిల్ల ఫుడ్ తినలేదు, ఏం లేదు.
అరే నేను ఎన్నిసార్లు చెప్తా వినవా నువ్వు?
నాకే మొట్ట రాబుద్ది అవ్వట్లేదు. ఏందే రోజుకొక పంచాయతీ నాకు అర్థమైతలేదు.
మరి రోజు ఇది టైం అయిపోయి ఆల్రెడీ త్రీ డేస్ అవుతుంది కదా అమ్మ.
త్రీ డేస్ అయితే నాకు చూడే వాడు ఎట్లా బిహేవ్ చేస్తుండే
అరే
ఆయనకు ఒకటి ఉంది,
చూడరా.
తీసుకెళ్తానే దో గమ్ముకుంటూ నేను తీసుకెళ్తా తీసుకెళ్తా నేను తీసుకెళ్తా వదిలేసి వంశీ వంశీ ప్లీజ్ వంశీ.
అరే నువ్వు నాకు తీసుకొని పోకురా, నాకు తీసుకొని పోకండి, నాకు ఎవ్వరు తీసుకోపోకండి. మీరు మీరు ప్రశాంతంగా ఉండండి. నాకు పర్సనల్ లైఫ్ కూడా ప్రశాంతంగా ఉండనిస్తలేదండి.
చెప్పకుండా బయటికి వెళ్తే ప్రశాంతత
ఏం చెప్పకుండా
మరి నాకు
ఇంత కట్టేళ్ళావు,
నువ్వేదో జైల్లో పెట్టేసినట్టు చేయబెడితే ఎట్లా Nani?
ప్రశాంత, నాకు మా అక్క వాళ్ళు ఉన్నారు
నేను బయట తీసుకెళ్తా.
జైల్లో పెట్టేసినట్టు పెట్టేసిన నా పిల్లని, ఒక బయటికి లేదు, ఒక
కాబట్టి తీసుకోపోతారు.
అయినా అసలు ఎందుకు వస్తున్నావు వంశీ నువ్వు మధ్యలోకి?
ఫుడ్ లేదు, ఏం లేదు.
నువ్వు ఎందుకు వస్తున్నావు చెప్పు.
ఎందుకు రావద్దురా?
ఎందుకు రావద్దు చెప్పు?
ప్రతిసారి వాడికి తిడతావు నువ్వు. ఆ చెప్పు.
ఇప్పుడు వంశీ రాలేదా ఇంత పెద్ద గొడవ అవుతుంది.
వంశీ వాళ్ళ
ఆ వంశీ వంశీ వాళ్ళు అన్నావు అనుకో చంప వాళ్ళకి కూడా అర్థమైందా?
నా వల్ల ఏం కట్టలే, నీ వల్ల అయితే నువ్వు Hospital తీసుకోవట్లే కానీ మేము వచ్చినా లేకపోతే ఎంత కదా.
వంశీ వాళ్ళు అనకు నువ్వు.
మళ్ళీ ఎందుకు వస్తున్నాడు మధ్యలోకి?
వస్తాడు నా ఫ్రెండ్ కాబట్టి బరాబర్ వస్తాడు వాడు. అర్థమైందా నీకు? ఎట్లా చేతం కాదు కదా హాస్పిటల్కి తీసుకోవడానికి, ఆడికైనా తీసుకోవాలని ఉంది, అన్నీ తీసుకోపోతాడు వాడు.
ఏ దా పోందా, వాడు మాతో
ఇట్లా మధ్యలో ఎవరు వస్తే వాళ్ళ మీద డౌట్లు పడుకుంటూనే ఉండు, నీ
సరే సరే సరే
ఫోన్లో ఉన్నాయి కదా డాక్యుమెంట్స్,
బతుకంత అదే
ఆ
వెళ్దాం దా.
అవుతుంది.
బతుకంతా అదే చిల్లర బతుకు, నీ బతికే అంటారు అబ్బాయి ఇజ్జత్.
నా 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 బతుకు గురించి మాట్లాడేంత పెద్దోళ్ళు అయిపోయారు కానీ అందరూ.
దా పోందా.
సరే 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 మంచిది మంచిది, పోండి పోండి పోండి
అవును,
పోతాం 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 పోతాం.
పోండి పోండి. చెప్తా చెప్తా.
ఎప్పుడు చూడు ఇట్లనే.